హాయ్ అండి, welcome back to one more mini vlog. నిన్న చెప్తానని కదా ఫుల్ డెకరేషన్ మొత్తం చూపిస్తానని, సగం సగం చూపిస్తే ఏం బాగుంటుందని ఫుల్గా ఇప్పుడే చూపించాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. ఇది నేనైతే నా వినాయకుడికి పూజ అయితే చేశాను. లాస్ట్ నైట్ అస్సలు నిద్రలేదు, కొంచెం ఫేస్ డల్గా ఉందన్నమాట.
అంత
కోఇన్సిడెన్స్ అండి, ఎందుకంటే మొత్తం మా అపార్ట్మెంట్ మొత్తం వినాయకులు పెట్టారనమాట. చిన్న చిన్న వినాయకులు, అన్నీ మట్టి వినాయకులేనమాట. ఇంకా మా పెద్ద బొమ్మ కూడా మట్టి వినాయకుడేని.
ఇక్కడ
పక్కన కలసం అయితే నేను తయారు చేశాను అనమాట.
మా ఇంటి
నుంచి తీసుకెళ్తున్నానని నేను చేశాను. అలా వీలైతే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఆ పెద్ద వినాయకుడు తగ్గట్టు కలసం ఉండాలని చెప్పేసి అంత పెద్ద కలసం అయితే నేను రెడీ చేశాను అనమాట.
నేనేమన్నా
పూజ కంప్లీట్ చేసి పైకి అయితే వచ్చేసాను. అంగోండి మా హస్బెండ్ ఏమో అక్కడ డెకరేట్ చేస్తున్నారు అనమాట. ఆంటీ ఏనండి బొమ్మ కొన్నిది, అందుకే ఆవిడ బొట్టు పెడుతున్నారు.
నేనేమో
నా కలసం తీసుకొని పైకి వచ్చేసాను. చాలా మంది చాలా మంచి కామెంట్స్ ఇచ్చారండి కలసానికి, చాలా బాగుంది.
వీడియోలో.
మరిన్ని మాటలు చెప్తాను, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.